సార్.
నవీన్ గారి హైట్కి ఈయన హైట్కి ఏమని అసలు మీరు
సార్
మీరు పీనట్
సార్ యాక్ సార్ యాక్చువల్గా అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రీవియస్ ఫిలిమ్స్, అంటే హీరోల ప్రీవియస్ ఫిలింతో సంబంధం లేకుండా మీరు బడ్ అంటే కథల్ని నమ్ముకొని బడ్జెట్లు పెడుతున్నారు. మొన్న ఆ, హిందీలో కూడా సన్నీ డియోల్ గారు అంటే ఆ, సౌత్ ఇండియన్ సినిమాలను చూసి నేర్చుకోవాలని ఒక కాంప్లిమెంట్ కూడా మీకు ఇచ్చారు. అంటే ఇది ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్, ఇలా వరుసగా ఇంత బడ్జెట్ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు?
అంటే ఆయన ఆయన చెప్పింది వేరే కాంటెక్స్ట్లో అండి, ఆయన కంఫర్ట్ లెవెల్స్లో మాట్లాడారు. ఇప్పుడంతా ఒక కార్పొరేట్ సిస్టంలో ప్రతిదీ రూల్ అంటే రూల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇండివిజువల్ ప్రొడ్యూసర్ అయితే ఇంకొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనే సెన్స్లో చెప్పారు, అంతేగాని సౌత్ జిందాబాదు ఇది కాదు ఆ టైప్లో కాదు ఆయన అంది. అంటే జనరలైజ్ చేసి మాకు ఎక్కువ కంఫర్ట్ దొరుకుద్ది, డైరెక్టర్స్ కూడా ఎక్కువ లిబర్టీ ఇస్తారు సౌత్లో అయితే అని ఆయన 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 ఏమనుకుంటున్నారు చెప్పారు, అంతే అండి.
సార్ నితిన్ గారు, అంటే ఒక పుష్ప లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత ఈ బ్యానర్ చూస్తున్న సినిమా సార్, అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ సినిమా, మీ సినిమా రావడం అంటే ఈ బ్యానర్లో చేయడం గురించి?
అదా డెఫినెట్లీ వీళ్ళ బ్యానర్ ప్రతిష్ట పెంచే సినిమా అవుతుంది అది డెఫినెట్లీ. పుష్ప అంటే అది it's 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 huge film, but మా సైజ్ తగ్గట్టు definitely this going to be one of the biggest hits ఈ సైజ్లో ఈ బ్యానర్లో, డెఫినెట్లీ కాన్ఫిడెంట్గా.
నితిన్ నితిన్ గారు, సో మన టాలీవుడ్లో రాబిన్ హుడ్ ఏ స్థాయిలో ఎంత పీక్లో హిట్ అవుతుందని దానికంటే మనం చూడబోతున్నాం. దానికంటే ముందు మీ ప్రమోషన్ యాంగిల్ కూడా సో అంత పీక్లో వెళ్ళింది. సినిమాని అంత జనాల్లోకి తీసుకెళ్ళేలా ఒక హీరో సినిమా ముందు నిలవడం అనేది మన సంక్రాంతికి వెంకటేష్ గారిని ఆ టీం అంతా చూసాం.
అవును.
ఆ తర్వాత అది రాబిన్ హుడ్ అంటే కూడా ఫాలో అవుతుందని తెలుసు చూడడం జరిగింది.
అవును
సో ఎంత అంటే మీ ప్రీవియస్ ఫిలిం భీష్మతో పోలుస్తుంది, అందులో ఒక మంచి కంటెంట్ ఉంది, ఒక ఆర్గానిక్ ఫార్మింగ్, సో ఒక సోషల్ రిలవెంట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ చేసుకోవడం జరిగింది.
అవును అవును
దీనిలో ఎంతవరకు అట్లాంటి సబ్జెక్ట్ చూస్ చేసుకోవచ్చు?
భీష్మ కంటే కూడా మంచి లేదు సార్, ఒక సినిమా ఎంత కామెడీ ఉన్నా కూడా it has have some soul.
ఓన్లీ Entertainment బేస్డ్లో ఉంటుందా లేదా?
So Bheeshma కంటే కూడా at least oh ten times we have very stronger content. అంటే ఇది- అంటే it's not ఒక ఒక మెసేజ్ సినిమా కాదు, Entertainment తో ఉంటూనే ఒక హార్ట్ టచింగ్ పాయింట్ ఉంటుంది. So definitely it is much better than Bheeshma.
అంటే పెద్దోళ్ళని కొట్టి పేదలకు పంచడం అనేది చిన్న లైన్లో అంటే నాకు చెప్ప అంటే మనం కిక్ చూసాము, డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లో సినిమాలు చూసాము, అదే ఫ్లేవర్లో ఉంటుందా లేదంటే కొత్తగా?
అది ఆ, అవునవును అది అది లేదు, మీరు అన్న పాయింట్ మా cinema it's only on the on the outer line, outer ఉండే ఉండే ఆ లేయర్ అంతే, లోపల.